అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. కీర్తన ముప్పై రెండు పన్నెండు. యెహోవా తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. ప్రైజ్లార్డ్. యెషయా పంతొమ్మిది ఇరవై ఐదులో యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినట్లుగా, అలనాడు ఇశ్రాయేల్ ప్రజలను నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలీలారా మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించడం మనం చూస్తున్నాం. ఎందుకంటే ద్వితీయోపదేశకాండ తొమ్మిది ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వచనాల్లో చూస్తే, ప్రభువైన యెహోవా తన మహిమ వలన విమోచించి తన బాహు బలము చేతను మరి తనకున్న అధిక బలము చేతను తన ఐగుప్తులో నుండి బయటికి రప్పించిన ప్రజలు వీరు. అయితే ఇర్మియా పన్నెండు ఏడులో నా స్వాస్థ్యమును విసర్జించి ఉన్నాను అని అంటున్నాడు. యోవేలు మూడు రెండులో తన స్వాస్థ్యమగు ఇశ్రాయేలును చెదరగొట్టినట్లుగా చూస్తున్నాం. కారణం వారి పాపం. అందరు బట్టి నిర్గమ ముప్పై నాలుగు తొమ్మిదిలో మా దోషమును పాపమును క్షమించి మమ్మను నీ స్వాస్థ్యముగా చేసుకో అని చెప్పి మోషే ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే నూ నూతన నిబంధనలో జరిగిన అద్భుతమైన సంఘటన ఏమంటే, తన ప్రియ కుమారుని రక్తము ద్వారా వ్యక్తిగతంగా నిన్ను నన్ను కొనుక్కున్నాడు ఆయన. దానినే పౌలు భక్తుడు చెప్తున్నాడు మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై వచనాల్లో, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు, మీ దేహము దేవుని వల్ల మీకు లేకపోతే దేవుని చేత మీకు అనుగ్రహింపబడి మీలోనున్న మరి పరిశుద్ధాత్మ ఆలయమే అన్నదని చెప్పి మరి చెప్పడం మనం చూస్తున్నాం. అందువల్ల మనలను ఆయన లేకపోతే నిన్ను నన్ను ఏమాత్రమును విడువడు, ఎడబాయడు, ఎన్నడూ ఎడబాయడు అని మరి అనాథలుగా కూడా విడువడు అన్న సంగతి దేవుని లేఖనాలు ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాయి. పౌలు భక్తుడు ఎఫెసీ ఒకటి పంతొమ్మిదిలో పరిశుద్ధుల్లో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎటిదో, అలాగే క్రీస్తునందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకుంటకే మీ మనోనేత్రాలు వెలిగింపబడినట్లు నా ప్రార్థనలందు విజ్ఞాపన చేయుచున్నాను అంటున్నాడు. ఒకప్పుడు తన స్వాస్థ్యముగా పిలువబడిన ఇశ్రాయేలీలను విడిచిపెట్టినట్లుగా, చెదరగొట్టినట్లుగా ఈనాడు తన తన రక్తమైన నిన్ను నన్ను, లేకపోతే తన ఆత్మ ఆత్మనిచ్చిన నిన్ను నన్ను, తన శరీరమైన నిన్ను నన్ను, అంటే తన సంఘాన్ని విడవలేడు, ఎడబాయలేడు. అందుకే తన స్వాస్థ్యమైన తన స్వాస్థ్యముగా అయితే ఏర్పరచుకుని ఉన్న జనులమైన మనలను కాపాడుకుంటూ భద్రపరుచుకుంటూ ఆయన రాజ్యములో మనల్ని చేర్చు వరకు, లేకపోతే తండ్రి కుడిప కుడిపార్శ్వన కూర్చుండు పర్యంతము విడవక ఎడబాయక మరి కాపాడు దేవుడు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అయినా విమోచకుడునైనా దేవుడు. Praise lord. ఆయనే అందుకే మరి ఆయన స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులుగా జనులు ఎప్పటికీ మనము ధన్యులమే. Praise lord. ఆ ధన్యతను మనం కాపాడుకొనున్నట్లు ఆయన ఆ మహిమను, ఐశ్వర్యాన్ని స్వాస్థ్యంగా మన కొరకు ఆయన చేస్తున్న క్రియలను గమనించినట్లు, అర్థం చేసుకుని ఆయన యందు నిలిచినట్లు మన మనోనేత్రాలు వెలిగింపబడునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మమ్మల్ని స్వాస్థ్యంగా చేసుకున్నటకు గాను దేవాది దేవుడా, తండ్రి అయిన దేవా, నీ కుమారుని పంపించి, నీ ప్రియ కుమారుని పంపించి ఆ శిలువలో బలియాగంగా చేసి మా కొరకు, మా పాపములను క్షమించుట కొరకు రక్తం చిందింపచేసి మమ్మల్ని కొనుక్కున్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. గనుకనే మమ్మల్ని స్వాస్థ్యముగా చేసుకున్నట్లు నువ్వు చేసిన కార్యాన్ని బట్టి మమ్మల్ని విడిచిపెట్టు దేవుడో కాదు, ఎడబాయి దేవుడో కాదు, అట్టి దేవుడుగా కలిగిన జనుల ధన్యులని మరొకసారి మేము ఒప్పుకుంటున్నాం ప్రభువా. మమ్మల్ని అట్టి ప్రజలుగా చేసినందుకు నీకు స్తుతులు అర్పిస్తూ, మీ స్వాస్థ్యంగా మమ్మను చేసినందుకు నీకు స్తుతులు అర్పిస్తూ, ఆ ధన్యతను మేము ఎల్లవేళలా అనుభవించు కృపను నాకు మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.